Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ప్రతి సంవత్సరం పండగలో జరిగే ప్రబల పోటీల్లో ఎప్పుడూ కూడా రామరాజు ఫ్యామిలీనే గెలుస్తుందని, ఈసారి ఎవరు గెలుస్తారో చూద్దాం, రెండు కుటుంబాల మధ్యలో ఎట్లాంటి పోటీ ఉంటుందో చూద్దామని చెప్పి ఇక మైక్లో అనౌన్స్మెంట్ అయితే ఇస్తారు. రామరాజు కుటుంబంలో అందరూ కూడా ప్రతి సంవత్సరం ఎలా అయితే ఈ ప్రబల్లో మొదటి స్థానాన్ని గెలుచుకుంటున్నామో ఈ సంవత్సరం కూడా అలాగే గెలుచుకోవాలి అని చెప్పేసి ఇంకా ఆ ప్రబల పోటీని మొదలు పెడతారు. ఇంకా దేవుడి విగ్రహాన్ని పల్లకిలో ఎవరైతే ముందుగా ఊరంతా తిప్పి గుడికి తీసుకుని వస్తారో వాళ్ళకే ఈ ఊర్లో దేవుడికి పూజ చేసే మొదటి భాగ్యం, అలాగే ఈ పోటీలో మొదటి స్థానం అని చెప్పి ఇక అనౌన్స్మెంట్ ఇవ్వడంతో అందరూ కూడా పోటీకి సిద్ధంగా ఉంటారు. ఇంకా రామరాజు ముగ్గురు కొడుకులు, అలాగే రామరాజు, ఇంకా ఇక్కడ చూస్తే సేనాపతి, ఇంకా తన కొడుకు విశ్వ, అలాగే తన వాళ్ళకిద్దరు, వాళ్ళు కూడా పోటీలో ఎలా అయినా సరే గెలవాలని విశ్వ మనసులో మాత్రం ఎలా అయినా ఈ పోటీ పూర్తయ్యేలోపు ఈ ధీరజ్ గాడు ప్రాణాలు పోవాలి అని చెప్పి తను ముందుగానే ప్లాన్ చేసి పెట్టుకున్నట్టు ఒక రౌడీని అక్కడే ఊరు మధ్యలో ఉంచుతాడు. ఇక ప్రభలు మొదలవుతాయి. రామరాజు దేవుడి పల్లకిని పట్టుకుని తన కొడుకులతో అందరికంటే ముందు స్థానంలో ఇంకా పరిగెడుతూ ఉంటారు. అలాగే విశ్వ అయితే తను పెట్టిన రౌడీకి కళ్ళతో సైగలు చేస్తాడు. అతనైతే ఒక కత్తి తీసుకుని ఊరికి మధ్యలో వచ్చేసరికి ఇంకా ధీరజ్ వెనకమాలే నిలబడతాడు. ధీరజ్ని ఎలా అయినా సరే కత్తితో పొడవాలని చెప్పి ఇంకా తన వెనకే నుంచోవడంతో అతను కత్తిని తీసి ధీరజ్ని పొడిచేలోపు అనుకోకుండా వెనక నుంచి అతన్ని ఒక అతను డాష్ ఇస్తాడు. ఇక వెంటనే అతను ఒక్కసారిగా కాల్ స్లిప్ అయి ముందుకు వెళ్ళి రామరాజుని పొడిచేస్తాడు. ఉన్నట్టుండి రామరాజు కత్తిఘాటుతో అమ్మా అని గట్టిగా అరవడంతో ధీరజ్ నానా నానా అని గట్టి గట్టిగా అరుస్తాడు. ఇక ధీరజే కాకుండా మిగిలిన ముగ్గురు కొడుకులు కూడా రామరాజు దగ్గరికి వెళ్ళబోతుంటే, ఆపండి, ఇక నా దగ్గరికి ఇప్పుడు ఎవ్వరూ రావద్దు, ఈ ప్రబల పోటీలో ప్రతి సంవత్సరంలాగా మనమే ముందు రావాలి, ముందు ఎవరి స్థానంలో వాళ్ళు నిలబడండి, ఒక్కసారి దేవుడి పల్లకిని భుజాన పెట్టుకున్నామంటే ఆ పల్లకి తిరిగి మళ్ళీ గుడి దగ్గరికి చేరే వరకు కిందకి దించకూడదు, అలా దించితే మనకి మంచి జరగదు అని చెప్పి ఇక రామరాజు అయితే వాళ్ళని ఆ పల్లకి పట్టుకోమంటాడు. నాన్న రక్తం కారుతుంది నాన్న, నువ్వలా ఉంటే ఎలా చెప్పు, వద్దు నాన్న, ఎవరినైనా పిలిచి ఈ పల్లకిని గుడి దగ్గరికి చేర్చమందాం, మిమ్మల్ని మీరు హాస్పిటల్కి బయలుదేరండి అని అంటూ ఉంటే ఆ మాటలకి రామరాజు, చూడండి నాకేం కాదు, ముందు ఈ పల్లకిని గుడి దగ్గరికి చేర్చాలి అని చెప్పి ఇక తన భుజం మీద ఉన్న టవల్ని తీసుకుని కత్తిపోటు దగ్గర బలంగా కట్టుకుంటాడు. కానీ రక్తం మాత్రం ఆగదు. అది చూసిన ముగ్గురు కొడుకులు కూడా చాలా కుమిలిపోతారు. ఆ కంగారులో ఎలా అయినా సరే ముందు నాన్నని హాస్పిటల్కి తీసుకెళ్లాలని అందరికంటే ముందుగా ఆ పల్లకిని తీసుకుని గబగబా నడిచేస్తుంటారు. ఇక రామరాజుని పొడిచిన వ్యక్తి అక్కడి నుంచి తప్పించుకుని దూరంగా పారిపోతాడు. విశ్వ అయితే ఛ, ఇదేంటి, కొడుకు మిస్ అయ్యి తండ్రి చచ్చేలా ఉన్నాడు, ఎవరైతే నాకేంటి, మా కుటుంబ పరువుని తీశాడు, ఆ ఇంట్లో ఏదో ఒక శవం లేవాల్సిందే, ముందు కొడుకు తండ్రి కొడుకెళ్తాడు అనుకున్నా, కానీ తండ్రే పైకి పోతున్నాడు. తర్వాత వీడు నా చెల్లెల్ని ఎలా ఇంటికి తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసని చెప్పి ధీరజ్ ఒక రకంగా నవ్వుతూ ఇంకా వెనక్కి చూస్తూ ముందుకి నడుస్తుంటాడు. అనుకోకుండా విశ్వాకి ఎదురుగా ఒక రాయి తగిలి వెంటనే ఎదరికి పడిపోతాడు. ఇక వాళ్ళ పల్లకిని ఒక్కసారిగా కిందకి వదిలేపోతే రామరాజు ఆ పల్లకి కూడా తన చేతిని అందిస్తాడు. అది చూసిన సేనాపతి అయితే విశ్వ వైపు కోపంగా చూస్తాడు. విశ్వ, సారీ నాన్న, సారీ, కాలు స్లిప్ అయ్యింది అని చెప్పి మళ్ళీ ఆ పల్లకిని తన భుజానికి వేసుకుంటాడు. ఇక అందరికంటే ముందుగానే రామరాజు కుటుంబం ప్రభల పల్లకిని తీసుకొచ్చి గుడిలో పెడతారు. అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొడతారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ ప్రభలో మొదటి బహుమతిని పిలుచుకుంది రామరాజు కుటుంబమే. అలాగే ఈ ఊర్లో ఈ గుడిలో మొదటి పూజని చేసే భాగ్యం కూడా ఆ కుటుంబమే అందుకుంది అని చెప్పి ఇక రామరాజు కుటుంబం గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ముగ్గురు కొడుకులు, నాన్న పదండి నాన్న, మనం హాస్పిటల్కి వెళ్దాం అని అంటూ ఉంటే ఇంతలో వేదవతి వచ్చి, ఏవండి ఏవండి, ఏంటండి, ఏమైంది, అలా ఉన్నారు అని చెప్పి ఇంకా వేదవతి రామరాజు నడుం దగ్గర పట్టుకునేసరికి తన చేతి నిండా రక్తం కనిపిస్తుంది. అది చూసిన వేదవతి, ఏవండి ఏంటండి ఇదంతా అని అంటూ ఉంటే ఒక్కసారిగా రామరాజు అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. రామరాజు అలా పడిపోవడంతో ఇంకా ముగ్గురు కొడుకులు రామరాజుని ఇమీడియట్లీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. హాస్పిటల్లో డాక్టర్ గారైతే రామరాజుకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ చూస్తే ప్రబల్లో ఓడిపోయాడు. అలాగే ధీరజ్ని చంపడంలో కూడా ఓడిపోయాడు. ఏం చేయాలో తెలియక ఆ విశ్వ అయితే రౌడీల దగ్గరికి వెళ్ళి, రేయ్ మీకు చెప్పింది చెప్పినట్టు చెయ్యడం చేత కదా, అసలు మీకు బుద్ధుందా? వాణ్ణిప్పుడు కొన ఊపిరితో వదిలేశారు. వాడు కనుక బతికి బట్ట గడిస్తే తర్వాత మీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను. ఆ రామరాజు కొడుకులేమి అంత పిచ్చి వాళ్ళు కాదు. వాళ్ళు వాళ్ళ నాన్నని ఎవరైతే కత్తితో పొడిచారో, ఎవరు చంపడానికి చూశారో వాళ్ళ గురించి తెలుసుకుంటే తర్వాత అందరినీ చంపేస్తారు. చూడండి ఏం చేస్తారో తెలీదు. ఆ రామరాజు బ్రతకూడదు, అలాగే ఆ ధీరజ్ గాడు బ్రతకూడదు, వాళ్ళిద్దరూ చచ్చిపోవాలి అని చెప్పి ఇక విశ్వ అయితే ఆ రౌడీలతో చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ భద్రావతి ఉంటుంది. భద్రావతి అయితే విశ్వ చెంప పగల కొడుతుంది. ఒక్కసారిగా విశ్వ అత్త అని అంటుంటే, బుద్ధుందా నీకు? ఏం చేస్తున్నావు అసలు? అసలు నువ్వేం చేస్తున్నావో ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు ఇలాంటి పని చేస్తున్నావు అని అంటుంటే ఇంకా విశ్వ అయితే, నేనేం చేశానత్త? 25 ఏళ్ల క్రితం చిన్నత్తని తీసుకెళ్ళి తాతయ్య చచ్చిపోయేలా చేశాడా రామరాజు. ఇప్పుడు ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న నా చెల్లెలు ప్రేమని తీసుకెళ్లి తన చిన్న కొడుకు మరి పెద్ద తప్పు చేశాడు. మరి అట్లాంటి కుటుంబాన్ని ఎట్లా వదిలేస్తాననుకుంటున్నారు? అందుకే ఆ కుటుంబం జీవితంలో మర్చిపోలేని దెబ్బ కొట్టాలని ఆ ధీరజ్ గాడిని చంపేయాలి అనుకున్నాను. కానీ కాస్తలో మిస్ అయ్యింది. ఆ రామరాజుగాడు చచ్చాడు, చచ్చేలా ఉన్నాడు. కానీ వదిలిపెట్టను, ఆ రామరాజు గాడిని చంపేస్తాను, ఆ ధీరజ్ గాడిని చంపేస్తాను అని అంటుంటే ఇక వెంటనే భద్రావతి అయితే మరోసారి విశ్వ చెంప పగలకొట్టి, రేయ్ నీకు బుద్ధుందా? ఏం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? నిన్ను పెంచిన పెంపకానికి ఇదేనా నువ్విచ్చే విలువ? అసలు అసలు నిన్ను అని చెప్పి ఇక భద్రావతి అయితే విశ్వని కొట్టబోతుంటే ఇంతలో పెద్దావిడ వచ్చి, ఏం చేస్తున్నావు భద్రావతి? వాడు తప్పు చేయలేదు కదా, ఎలాగో ఆ రామరాజు నీ చెల్లెల్ని తీసుకెళ్ళిపోయాడన్న కోపంతో ఆ రోజే వాడిని చంపేయాలి అన్నావు. అలాగే ఇప్పుడు నీ మేనకోడల్ని తీసుకెళ్ళాడు కాబట్టి వాడి కొడుకుని చంపేస్తావు. ఎలాగో వాళ్ళిద్దరూ చచ్చిపోవడం నీకు ఇష్టమే కదా, ఆ కుటుంబం సంతోషంగా ఉంటే నువ్వు తట్టుకోలేవు కదా అని అంటుంటే, అమ్మా ఏం మాట్లాడుతున్నావు? నాకు ఆ కుటుంబం మీద కోపం ఉంది, అలా అని ఆ కుటుంబంలో మనుషుల్ని చంపేంత పగ నాకు లేదు. రే నీకు బుద్ధుందా? నా చెల్లెలు భర్తని చంపేయాలి అనుకుంటావా? అలాగే నీ చెల్లెలు భర్తని కూడా చంపడానికి ప్రయత్నిస్తావా? అసలు బుద్ధుండే చేస్తున్నావా ఇవన్నీ? చూడు, నువ్వు ఇంకొకసారి నాకు తెలియకుండా ఇట్లాంటి ప్రయత్నాలు ఏమైనా చేస్తే చంపేస్తాను అని చెప్పి ఇక భద్రావతి అయితే అక్కడి నుంచి ఏడ్చుకుంటూ పక్కకి వెళ్ళిపోతుంది. ఇక పెద్దావిడైతే, రేయ్ చెప్పిందిగా మీ మేనత్త, నోరు మూసుకుని బుద్ధిగా ఓ దగ్గర పడి ఉండు అని చెప్పి పెద్దావిడైతే ఇక విశ్వ కూడా గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి పక్కకు వెళ్తుంది. విశ్వ మాత్రం మీరెన్ని చెప్పినా సరే ఆ ధీరజ్ గాడిని వదిలిపెట్టేదే లేదు అని చెప్పి ఇక విశ్వ అయితే తన చెంపని నిమురుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పెద్దావిడైతే భద్రావతి దగ్గరకొచ్చి తన భుజం మీద చేయి వేసి, భద్రావతి, గుండెల్లో నీ చెల్లెల మీద అలాగే నీ చెల్లెల కుటుంబం మీద ఇంత ప్రేమ ఉన్నప్పుడు ఎందుకు వాళ్ళని ఇంకా దూరం పెట్టి ఇలా నీకు నువ్వే శిక్ష వేసుకుంటున్నావు అని అంటుంటే ఇక భద్రావతి అయితే తన కళ్ళనీళ్ళు తుడుచుకుని, అమ్మా చూడు, నాకు ఆ కుటుంబం మీద ఎట్లాంటి ప్రేమ లేదు, నువ్వు అనవసరంగా లేనిపోని ఆలోచనలు పెట్టుకుని నాతో లేనిపోని విషయాల గురించి మాట్లాడకు, అర్థమవుతుందిగా అని చెప్పి ఇక భద్రావతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయి సేనా కార్తీ అని చెప్పి ఇంకా సేనాపతితో బయలుదేరుతుంది. పెద్దావిడైతే గుండెల్లో ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకే పైకి కోపాన్ని నటిస్తున్నావు? అక్కడ నీ చెల్లెలు భర్తకి ఏమవుతుందా అని నువ్వు ఎంత పరితపిస్తున్నావో నాకు అర్థమవుతుంది. చెల్లెల మీద చెప్పలేనంత ప్రేమ ఉంది, కానీ ఆ కోపం అనే ముసుగు వేసుకుని ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఇంకా అలా ఉంటావో నేను చూస్తాను అని చెప్పి పెద్దావిడ కూడా ఇక ఇంటికి బయలుదేరుతుంది. సేనాపతి అయితే ఇంకా భద్రావతితో, అక్క ఏమైందక్క, ఎందుకలా ఉన్నావు అని అంటుంటే నీ కొడుకు ఏం చేశాడో తెలుసా అని చెప్పి ఇక భద్రావతి అయితే జరిగింది సేనాపతికి చెప్తుంది. ఒక్కసారిగా సేనాపతి ఆ విషయం తెలియగానే సడన్గా కారాపేస్తాడు. ఇక భద్రావతి అయితే ఏమైంది సేనా అని అంటుంటే, ఏంటి ఆ రామరాజు చావు బ్రతుకుల్లో ఉన్నాడా అని అంటుంటే, అవును, నీ కొడుకు చేసిన పని వల్లే ఆ రామరాజుకి అట్లాంటి గతి పట్టింది. చూడు, వాడికి ఏదన్నా జరగరాంది జరిగితే ఆ కొడుకులేమి ఊరికే ఊరుకోరు, ఆ కొడుకులు ముగ్గురు కలిసి నీ కొడుకుని ఏదో ఒకటి చేస్తారు అని చెప్పి భద్రావతి అంటుంటే ఇక సేనాపతి అలాగే భద్రావతి ఇద్దరు కూడా హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు. ఇంకా ఇక్కడ చూస్తే రామరాజుకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్లు లోపల నుంచి బయటకైతే వస్తారు. ఇక వాళ్ళు రావడంతో అందరూ కలిసి, డాక్టర్ ఇప్పుడు మా నాన్నకి ఎలా ఉంది అని అడగడంతో ఆయన కత్తి బలంగా పొడుచుకోవడం వల్ల ఆయనకి చాలా బ్లడ్ లాస్ అయింది. ఆయన అలా జరగగానే తీసుకురావాలి కదా, అంత బ్లడ్ లాస్ అయ్యే వరకు మీరు అతన్ని ఎలా తీసుకురాకుండా ఉంటారు? చూడండి, ఇప్పుడు ఆయనకి ఇమీడియట్లీ బ్లడ్ ఎక్కించకపోతే ఆయన ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి ఇంకా డాక్టర్లు చెప్పడంతో వెంటనే చిన్న కొడుకు ధీరజ్, డాక్టర్ మా నాన్న బ్లడ్ గ్రూప్ నా బ్లడ్ గ్రూప్ ఒకటే, నేను బ్లడ్ ఇస్తాను అని చెప్పి ధీరజ్ అయితే ఇంకా రామరాజుకి బ్లడ్ ఇవ్వడానికి లోపలికి వెళ్తాడు. ఇంకా ఇక్కడ చూస్తే వేదవతి అయితే తల కొట్టుకుంటూ, అయ్యో శ్రీరామ, నేనేం తప్పు చేశాను? 25 ఏళ్ల క్రితం నా కుటుంబాన్ని వదిలి ఆయనే నా జీవితం అనుకుని వచ్చేశాను. ఈ రోజు వరకు నన్ను ఏ లోటు లేకుండా నన్ను చూసుకున్నారు. అట్లాంటి వ్యక్తికి ఇట్లాంటి శిక్ష వేశావేంటి? ఆయనకి ఏదన్నా జరిగితే నేను మాత్రం బ్రతకను అని చెప్పి ఇంకా వేదవతి అయితే తల బాదుకుంటూ ఉంటుంది. సడన్గా అమ్మా అని సాగర్ పిలవడంతో ఇక ఒక్కసారిగా వేదవతి ఏమైందిరా అని చెప్పి తల పైకెత్తి పక్కకి తిరిగి చూస్తుంది. ఇంకా భద్రావతి అలాగే సేనాపతి ఇద్దరు కూడా నడుచుకుంటూ లోపలికి వస్తుంటారు. వాళ్ళని చూసిన వేదవతి రామరాజు కోసమే వాళ్ళిద్దరూ వస్తున్నారని ఇక వెంటనే పరిగెత్తుకుంటూ అక్క అన్నయ్య అని చెప్పి ఇద్దరి దగ్గరికి వెళ్ళబోతుంటే ఇంకా భద్రావతి అయితే ఆగు అన్నట్టుగా చేతిని అడ్డం పెడుతుంది. దాంతో భద్రావతి, అక్క మిమ్మల్ని కాదనుకుని 25 ఏళ్ల క్రితం ఆయనతో గడప దాటాను. ఈ రోజు వరకు ఆయన నన్ను కంటికి రెప్పలా చూసుకున్నారు. ఏ రోజు కూడా నన్ను పల్లెత్తి మాటనలేదు, చిన్న కష్టం కూడా కలిగించలేదు. అట్లాంటి వ్యక్తికి ఎట్లాంటి పరిస్థితి ఏర్పడిందో మీరే చూడండి అని చెప్పి ఇంకా వేదవతి అయితే భద్రావతితో చెబుతుంటే భద్రావతి, సేనా మనం ఆ అనాథని చూడటానికి ఇక్కడికి రాలేదని చెప్పు, అనవసరంగా ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దని చెప్పు అని చెప్పి భద్రావతి అలాగే సేనాపతి అక్కడి నుంచి ఇంకా వెళ్ళిపోతుంటారు. అది విన్న వేదవతి చాలా కుమిలిపోతుంది. ఇంతలో నర్మద, అత్తయ్య అత్తయ్య మీరే ఇలా అయిపోతే ఇక మీ అబ్బాయిలు చూడండి ఎంతలా బాధపడుతున్నారో, మీరు మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతిని ఒక దగ్గర కూర్చోబెడుతుంది. చూసావుగా చూసావుగా నీ పుట్టింటి వారు, లేదు నా పుట్టింటి వారు ఎట్లా మాట్లాడుతున్నారో. నా భర్త లోపల ఉంటే నా భర్త గురించి కనీసం నా కష్టాన్ని కూడా చెప్పుకోవడానికి, అలాగే నన్ను ఓదార్చడానికి ఒక్కరు ముందుకు రాలేదు. వాళ్ళిద్దరినీ చూశాక ఎంతో ఆశగా గుండెలకి హత్తుకుని నా గుండెల్లో ఉన్న బాధ మొత్తం వాళ్ళతో చెప్పాలని ఎంతో ఆశగా వెళ్తే ఒక్కసారిగా నా ఆశలన్నీ అడియాసలు చేసింది. నా కోసం రాలేదట, ఎవరి కోసమో వచ్చిందట. ఇంట్లో తన తోడ పుట్టిన చెల్లెలికి ఇంత కష్టం వస్తే నన్ను ఓదార్చడానికి రాలేదంట. ఊర్లో ఎవరికో బాగలేదని వచ్చిందని ఎట్లా మాట్లాడుతుందో చూసావుగా మీ మేనత్త అని చెప్పి ఇక వేదవతి అయితే ప్రేమతో మాట్లాడుతుంటే ప్రేమ చాలా బాధపడుతూ వాళ్ళ వైపు కోపంగా చూస్తుంది. ఇక ధీరజ్ అయితే రామరాజుకి బ్లడ్ ఇచ్చి బయటకైతే వస్తాడు. ధీరజ్ని చూసిన వేదవతి పరిగెత్తుకుంటూ, ధీరజ్ లోపల లోపల మీ నాన్నగారు ఎలా ఉన్నారా, మీ మీ నాన్నగారిని చూసావా అని అడగడంతో దానికి ధీరజ్, అమ్మా నేను బ్లడ్ మాత్రమే ఇచ్చాను, నాన్నని చూడలేదమ్మా అని మాట్లాడుతుంటే ఇంతలో డాక్టర్ బయటికి వస్తారు. చూడండి, ఆయనకి పేషెంట్కి బ్లడ్ ఎక్కిస్తున్నాం, మరొక 24 గంటలు గడవందే ఆయన ఎలా ఉంటాడో చెప్పలేము, దయచేసి హాస్పిటల్లో ఇంతమంది ఉండొద్దు, మీరు బయటికి వెళ్ళండి అని చెప్పి ఇంకా డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా వేదవతి అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. ఇదంతా నా వల్లే, నన్ను పెళ్లి చేసుకోవడం వల్లే ఆయనకి ఇట్లాంటి దుస్థితి పట్టింది అని చెప్పి ఇంకా వేదవతి తల బాదుకుంటూ ఉంటుంది. వేదవతి పరిస్థితి అలాగే రామరాజు ఎలా ఉన్నాడో చూడ్డానికి వచ్చిన భద్రావతి అయితే వేదవతి బాధని చూసి తనలో తను కుమిలిపోతుంది. అది వెళ్ళి ఎవరిని అడగాలో తెలియక చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంతలో ఒక నర్స్ అట్నుంచి వెళ్తుంటే ఇక నర్స్ నాపి, చూడండి అక్కడ ఏడుస్తున్నారే ఆ ఫ్యామిలీ, అదే ఆ పేషెంట్కి ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడైనా బాగానే ఉన్నాడా అని అడగడంతో ఇక ఆ నర్స్, చూడండి ఆయనకి చాలా బ్లడ్ లాస్ అయింది, పైగా కత్తి కూడా చాలా బలంగా పొడుచుకుంది, 24 గంటలు గడవంది, డాక్టర్లు ఏమీ చెప్పలేమంటున్నారు, నాకు తెలిసి ఆయన బ్రతకడం కష్టం అని చెప్పి ఇక అక్కడి నుంచి ఆ నర్స్ వెళ్ళిపోవడంతో ఇంకా వేదవతి బాధని చూసిన భద్రావతి తట్టుకోలేకపోతుంది. వెళ్ళి భద్రావతి వేదవతిని ఓదార్చలేక అలాగే అక్కడ ఉన్న సిచ్యువేషన్ని తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాక తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. అక్క ఏమైందక్క అని చెప్పి సేనాపతి భద్రావతిని అడగడంతో, సేనా ఇమీడియట్లీ ఇంటికి వెళ్ళాలి అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళిద్దరూ ఇంటికైతే వెళ్ళిపోతుంటారు. అది చూసిన వేదవతి మరింత కుమిలిపోతుంది. ఇంకా ఇక్కడ చూస్తే విశ్వ తను పెట్టిన రౌడీల్ని పిలిపించి, చూడండి వాడు చావు బ్రతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాడు, వాడు బ్రతకడానికి వీల్లేదు, వాణ్ణి చంపేయాలి, అలాగే అడ్డొస్తే ఎవరిని కూడా ఆలోచించద్దు, వాళ్ళని కూడా లేపేయండి, ముఖ్యంగా ఆ ధీరజ్ గాడు కూడా ప్రాణాలతో బ్రతకూడదు అని చెప్పి విశ్వ అయితే రౌడీలతో మాట్లాడుతూ ఉంటాడు. రౌడీలైతే విశ్వతో, అన్న హాస్పిటల్లో అంటే కొంచెం కష్టమేమో అన్న అని అంటుంటే, రేయ్ చంపేస్తాను, మీరేం చేస్తారో నాకు తెలీదు, హాస్పిటల్లో పేషెంట్లా వెళ్తారో అలాగే నర్సులా వెళ్తారో డాక్టర్లా వెళ్తారో ఎలా వెళ్తారో నాకు అనవసరం, కానీ ఆ రామరాజు గాడు చావాలి, అలాగే వాడి చిన్న కొడుకు చావాలి, నా కుటుంబాన్ని అలాగే నా కుటుంబంలో ఉన్న మనశ్శాంతిని దూరం చేసిన ఆ కుటుంబం సంతోషంగా ఉండకూడదు, జీవితాంతం ఎక్కెక్కి ఏడవాలి. 25 ఏళ్ల క్రితం మా మేనత్తని తీసుకెళ్ళిపోయాడు వాడు, వాడు చస్తే అప్పుడైనా మా మేనత్త తిరిగి మళ్ళీ మా ఇంటికి వస్తుంది, అలాగే నా చెల్లెలు కూడా మళ్ళీ మా దగ్గరికి వస్తుంది అని చెప్పి ఇక విశ్వ మాట్లాడుతూ ఉంటే విశ్వ మాటలకి రౌడీలందరూ కూడా అలాగే అన్నట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా విశ్వ ప్లాన్ చేసినట్టుగానే ఆ రౌడీలు హాస్పిటల్కి వెళ్ళి రామరాజుని అలాగే ధీరజ్ని చంపేస్తారా? ప్రాణాపాయ స్థితిలో ఉన్న రామరాజు తిరిగి మళ్ళీ ప్రాణాలతో బ్రతికి బయటకు వస్తాడా? ఇక ఇదంతా ప్లాన్ చేసింది విశ్వానే అన్న నిజం ధీరజ్కి తెలిస్తే ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకో.